Audio Jungle.
ఈరోజు దేశంలో, రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో, భావజాలపరమైనటువంటి పోరాటాలు, సాంస్కృతిక పోరాటాలు ఏవైతే ఉన్నాయో, ఆ పోరాటాలలో బలోపేతం చేస్తూ భూస్వామ్య సామ్రాజ్యవాద విసంస్కృతికి వ్యతిరేకంగా, హిందుత్వ భావజాలాలకు వ్యతిరేకంగా, ఈ దేశంలో మనిషిని మనిషిగా గౌరవించేటువంటి మానవీయ విలువల కోసం సంస్కృతి పేద జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఏదైతే ఉందో ఆ దాడికి వ్యతిరేకంగా ప్రజాకళా మండలి ఆవిర్భవించింది. ఆవిర్భవించి ముప్పై ఏళ్ళు గడిచింది. నడుస్తున్న ఈ క్రమంలో అనంతపురం జిల్లాలో కూడా జరుగుతున్నటువంటి అనేక రాయలసీమ వెనుకబాటుతనం అయితేనేమి, రాయలసీమలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఏదైతేనేమి, ఇక్కడ ఫ్యాక్షనిస్టులు మాత్రమే ఉంటారు రాయలసీమలో, ఇక్కడ రాళ్ళు మాత్రమే ఉంటాయి రాయలసీమలో, ఇక్కడ హింస మాత్రమే ఉంటుందని ప్రచారం చేస్తున్న మీడియా, సినిమా మీడియా వాళ్ళందరూ కూడా సవాల్ చేస్తూ రాయలసీమలో రతనాలు పండించిన సీమ, ఈ రాయలసీమ అద్భుతమైనటువంటి సంస్కృతికి పుట్టినిల్లు, ఈ రాయలసీమలో అద్భుతమైన కళలకు స్థానం ఇచ్చినటువంటి సీమ, ఈ సీమను రతనాల సీమగా మళ్ళీ తిరిగి మలుచుకోవడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని పోగొట్టడం కోసం, ఇక్కడున్న రాయలసీమ ప్రజలకు నీళ్లు అందించాలని, రాయలసీమ ప్రజలకు ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని అందించాలని, ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మనుషులుగా గుర్తించాలని, ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ ఫ్యాక్షనిస్టులు కాదు, ఇక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ మానవీయ విలువలు ఉన్నాయి అని చెప్పి గుర్తిస్తూ ఇక్కడ సాంస్కృతిక సమరానికి సిద్ధమవుతున్నటువంటి ప్రజా కళామండలి ఈరోజు అనంతపురం జిల్లాలో కమిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర కమిటీ ఒక పనిగా పూనుకొని సిద్ధమై ఉంది. అందులో భాగంగా రాష్ట్ర కమిటీ నూతన కమిటీని కూడా ఈరోజు కార్యకర్తల సమావేశంలో ఎంపిక చేసుకొని ఈ నూతన కమిటీ రాయలసీమ వెనుకబాటుతనానికి వ్యతిరేకంగా, భూస్వామ్య సమాజానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాద సంస్కృతికి వ్యతిరేకంగా, హిందుత్వ భావజాలానికి వ్యతిరేకంగా, మనిషిని మనిషి గౌరవించేటువంటి విలువల కోసం పనిచేస్తుందని ఆ వైపుగా ఈ కమిటీని కూడా మీడియా మిత్రులు ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లో ప్రచారానికి తీసుకెళ్లాలని మీరు కూడా మీ బాధ్యతగా తీసుకొని ఈ ప్రజల అభ్యున్నతికి పాటుపడాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ కమిటీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని, ప్రజల్లోకి వెళ్ళి ఈ కమిటీ ఈ భావజాలాలకు వ్యతిరేకంగా, తప్పుడు భావజాలాలకు వ్యతిరేకంగా, సనాతన ధర్మాల పేరుతోటి, హిందుత్వ భావజాలం పేరుతోటి, మతాల పేరుతోటి, కులాల పేరుతోటి విభజిస్తున్నటువంటి ఈ సంస్కృతిని రూపుమాపి ఒక సమసమాజాన్ని నిర్మించడం కోసం ఇది సాంస్కృతిక పోరాటానికి సిద్ధమవుతుందని మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.